ఇప్పుడున్న కాంపిటీషన్లో ప్రపంచంలోనే ఒక్క ప్రభుత్వ ఉద్యోగం రావటమే గగనం. అలాంటిది ఏడు ప్రభుత్వ ఉద్యోగాలు రావటం అంటే ఎంత గ్రేటో కదా. తన వెనక ఎవరి సపోర్ట్ లేకున్నా, పేదరికంలో ఉన్నా కూడా ఇన్ని విజయాలు సాధించాడు ఆ యువకుడు. కష్టపడి చదివితే సాధించలేని కొలువు ఏదీ లేదని నిరూపించాడు మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం వీరోజిపల్లి తండా గ్రామానికి చెందిన రామ్దాస్. ఏకంగా ఏడు ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. వీరోజిపల్లి తండాకు చెందిన డేగావత్ చక్కెర్యా, మీరాబాయి దంపతులకు ఐదుగురు కుమారులు. వీరిది పేద వ్యవసాయ కుటుంబం. నాలుగో సంతానమైన రామ్దాస్ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో చదివారు. తండాలో ప్రాథమిక విద్యను పూర్తి చేశాడు. ఉత్తులూరు, సిద్దిపేట, పెద్దశంకరంపేట, సంగారెడ్డిలో ఉన్నత పాఠశాల, కళాశాల విద్యాభ్యాసం పూర్తి చేసి డిగ్రీ పట్టా పొందాడు. ఉపాధ్యాయ వృత్తిలో రాణించాలన్న లక్ష్యంతో డిఈడి, బిఈడి పూర్తి చేశాడు. వరుసగా ఏడబ్ల్యూఈఎస్, ఎన్ఆర్ఏఐఎస్, జ్యోతిబా పూలే గురుకులంలో టీజీటీ ఉద్యోగాల్ని గణితం సబ్జెక్టులో సాధించాడు. గ్రూప్ ఫోర్కు ఎంపికయ్యాడు. ఇటీవల డిఎస్సిలో ఎస్జీటీలో జిల్లాలో పదకొండవ ర్యాంక్, స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు గణితంలో ఆరవ ర్యాంక్, హాస్టల్ వార్డెన్ ఫలితాల్లో జోన్ త్రీలో కేటగిరీ మొదటి ర్యాంక్ పొందారు. ప్రస్తుతం పాపన్నపేట మండలం చీకోడ్ లింగాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా విధుల్లో చేరాడు. రామ్దాసు ప్రతిరోజు సంగారెడ్డిలోని గ్రంథాలయానికి వెళ్లి చదువుకునేవాడు. బోధనా రంగం అంటే ఆసక్తి అని, దానిపై ప్రత్యేక దృష్టి పెట్టి చదివానని, శిక్షణ లేకుండానే విజయం సాధించగలిగానని రామ్దాస్ చెప్పాడు. ఎవరి ప్రోత్సాహం లేకున్నా పేదరికాన్ని జయించి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన రామ్దాస్ ఎంతో మందికి ఆదర్శమని స్థానికులు తెలిపారు.